Welcome back to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. క్వాలిటీలు నెంబర్ 1 క్వాలిటీలు ఉంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే అక్కడక్కడ క్వాలిటీలు అయితే టాప్ రేట్లు పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే ప్రారంభ ధర 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పడుతున్నాయి. సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 50, 60, 70, 80, 90, 100 ఇట్లా పడుతుంటాయి. ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ 20, 30, 40, 50 ఇట్లయితే వేలం పాటలు అయితే పడుతున్నాయి. ఇక కలికిరిలో కూడా పెద్ద మార్పు ఏం లేదు, 180 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే క్వాలిటీకి అయ్యే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీలు మిక్సింగ్లు అన్నీ 30 రూపాయల నుంచి 40, 50, 60, 70, 80, 90, 100 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక పెద్ద మార్పు ఏం లేదు రెండు మార్కెట్లోనూ. కలికిరిలో కూడా టాప్ రేట్ మాత్రమే పెరిగింది, యావరేజ్ అలాగే ఉంది. అనంతపురంలో కూడా నిన్న ధరలే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.